రైతుల నుంచి ధాన్యం కొనుగోలుని ప్రభుత్వం వేగవంతం చేసింది. ఒక్క tenali నియోజకవర్గంలో ఇప్పటి వరకు 1034 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేసినట్లు ఏడీఏ ఉషారాణి తెలిపారు. 2 వారాల్లో రైతుల నుంచి ఇంకా ఏం కొనుగోలు చేసేందుకు విస్తృతం చేసినట్లు చెప్పారు.
tenali సబ్ డివిజన్లోని tenali, కొల్లిపర, దుగ్గిరాల మండలంలో ధాన్యం కొనుగోలును విస్తృతం చేసినట్లు ఏడీఏ ఉషారాణి తెలిపారు. ఐతానగర్లోని రైతు సేవా కేంద్రం వద్ద ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఏడీఏ మాట్లాడుతూ tenali నియోజకవర్గంలో కొల్లిపర మండలంలో 13,870 ఎకరాల్లో వరి సాగు చేశారని, దీనిలో 9,500 ఎకరాలు కోత జరిగినట్లు చెప్పారు. ఆహార పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలకు అనుగుణంగా కొల్లిపరలో 130 మంది రైతుల వద్ద 735 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేసినట్లు ఆమె చెప్పారు. ఇంకా కొల్లిపర మండలంలో ధాన్యం సేకరణ కొనసాగుతుందని, ఇప్పటికీ 130 మంది రైతుల వద్ద కొనుగోలు చేసినట్లు ఆమె చెప్పారు. వీరిలో 110 మందికి 1,41,00,000 రూపాయల వరకు వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరిగిందని ఆమె తెలియజేశారు. అలాగే tenali మండలంలో 15,500 ఎకరాల్లో వరి సాగు చేయగా 3,500 ఎకరాల్లో కోత జరిగిందని చెప్పారు. 31 మంది వద్ద 29 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడం జరిగిందని ఆమె తెలియజేశారు. 31 మందికి 20 లక్షల రూపాయలను వారి బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగిందని ఏడీఏ తెలియజేశారు. అలాగే దుగ్గిరాల మండలంలో 20,800 ఎకరాల్లో వరి సాగు చేయగా 3,200 ఎకరాల్లో కోత కోశారని, ఆ మండలంలో 9 మంది నుంచి 70 టన్నుల ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగిందని ఏడీఏ తెలియజేశారు. వీరికి 1,26,000 రూపాయలను వారి బ్యాంక్ అకౌంట్లలో జమ చేయడం జరిగిందని ఆమె తెలియజేశారు. ఇంకా ఈ ప్రొక్యూర్మెంట్ విస్తృతంగా జరుగుతుందని, రైతులకు కావలసిన గన్నీస్ బ్యాగులు అలాగే లారీలను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఈ వారం వచ్చే వారం ఇంకా ఎక్కువ మోతాదులో ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతుందని ఆమె తెలియజేశారు. ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర 1,740 రూపాయలకు 75 కేజీలు కొనుగోలు చేయడం జరిగిందని చెప్పారు. 25% తేమ ఉన్న ధాన్యం కొనుగోలు చేస్తున్నట్లు ఏడీఏ ఉషారాణి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి OSD N Yesuratnam, AO Premsagar, village agricultural అసిస్టెంట్లు సుమంత్, మోహన్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
మన tenali సబ్ డివిజన్లో ఉన్నటువంటి 3 మండలాలు దుగ్గిరాల, కొల్లిపర, అలాగే tenali మండలంలో, మరి ముఖ్యంగా కొల్లిపర మండలంలో మొదటి నుండి మనకి చాలా బ్రిస్క్గా ప్రొక్యూర్మెంట్ అనేది జరుగుతూ వచ్చింది. కొల్లిపర మండలంలో చూసుకున్నట్లయితే మనకి మొత్తం వరి అనేది 13,870 ఎకరాల్లో సాగు చేయటం జరిగింది. అలాగే దగ్గర దగ్గరగా 9,500 ఎకరాల్లో పంటను హార్వెస్ట్ చేయటం జరిగింది. మొదటి నుండి కూడా మనం మినిస్టర్ గారు ఫర్ సివిల్ సప్లైస్ రైతులకు ప్రోత్సాహం కల్పిస్తూ అనేకమైనటువంటి రిలాక్సేషన్స్ కల్పిస్తూ ఇలాంటి వాతావరణంలో ఎక్కడా ప్రొక్యూర్మెంట్ అనేది వెనకబడకుండా, రైతులు నష్టపోకుండా మరి ఈ ప్రొక్యూర్మెంట్ విధానం చాలా ఫాస్ట్గా చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరిగింది. ముఖ్యంగా రైతులకి గన్నీ బ్యాగ్స్ ఇవ్వటం, అలాగే సకాలంలో లారీలను పొజిషన్ చేయటంలో మనం సమర్థవంతంగా పనిచేస్తూ వచ్చాము. అయితే ఇప్పుడు మనం కొల్లిపర మండలంలో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 735 మెట్రిక్ టన్నులు మనం ప్రొక్యూర్మెంట్ చేయటం జరిగింది. 130 మంది రైతులకు గాను ఈ క్వాంటిటీని ప్రొక్యూర్మెంట్ చేయగా 110 మంది రైతులకి ఇప్పటి వరకు 1,41,00,000 రైతుల ఖాతాలో జమ అవటం జరిగింది. అలాగే మనం tenali మండలాన్ని చూసుకున్నట్లయితే 15,500 ఎకరాల్లో వరి పంటను వేశారు. అలాగే దగ్గర దగ్గరగా 3,500 ఎకరాల్లో పంట కోత అనేది కంప్లీట్ అయింది. దీనికి గాను మరి 229 టన్స్ మనం ప్రొక్యూర్మెంట్ చేయటం, అలాగే 31 మంది రైతులకి 26 లక్షలు వారి ఖాతాల్లో డైరెక్ట్గా నగదు జమ అయింది. మరి ఆదివారం సాయంత్రం మనకు మినిస్టర్ గారు ఇచ్చిన హామీని బట్టి నిన్న సోమవారం, అలాగే ఇవాళ, రేపు ఈ 3 రోజులు కూడా ఒక డ్రైవ్ మోడ్లో ముమ్మరంగా రైతుల దగ్గరికి వెళ్ళి గ్రామాల్లో సంచరిస్తా మరి డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే మరి డిఎం సివిల్ సప్లైసు, అలాగే మరి వ్యవసాయ శాఖ వాళ్ళు, మరి ముఖ్యంగా మన ఓఎస్టీ గారు అందరం కలిసి ఒక సమైక్యంగా దీన్ని డ్రైవ్ మోడ్లో చేయటానికి మేమందరము మరి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ విధంగా అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ రైతుల్ని ధైర్యపరుస్తూ ఈ విధంగా ప్రొక్యూర్మెంట్లో వారి యొక్క ధాన్యాన్ని అమ్ముకోవటానికి ప్రోత్సహిస్తూ మరి ఎంతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని మరి మేము చేపట్టడానికి మేము నిలబడ్డాం. కాబట్టి రైతు సోదరులు కూడా ఏమాత్రం కంగారు పడకుండా, భయపడకుండా మరి ఈ ప్రొక్యూర్మెంట్లో మీరు కూడా భాగస్థులు కావాలని.